Guys, good morning, welcome back to my new vlog. So అందరూ బయలుదేరాం అనమాట మార్నింగ్. ఎక్కడికంటే జీవనాకైతే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాం. థైరాయిడ్ టెస్ట్ చేయాల్సి అనమాట. థైరాయిడ్ టెస్ట్ అనేది చేసుకోవడం వల్ల. అలాగే ఈరోజు చరణ్ది బర్త్డే అనమాట. కేక్ కొనాలా? కేక్ ఇదే అనమాట రవి ల్యాబ్ అనమాట. ఇక్కడైతే మనం ఇప్పుడు థైరాయిడ్ టెస్ట్ అనేది చేసుకోవాలి జీవనాకైతే. సో ప్రజెంట్ అయిపోయిందనమాట. బ్లడ్ అయితే తీసుకున్నారు, ఇంకా రేపు రమ్మన్నారు అనమాట రిపోర్ట్కి అయితే. ఇంకే గుడ్లు అయితే సెలక్షన్ చేస్తున్నాం, చూద్దాం ఫస్ట్ దానికి ఏది ఫైనల్ అవుతుందో. ఫైనలీ మనోళ్ళు అందరూ వచ్చేసినారు అనమాట. సో ఇంకా చరణ్ కోసం తెచ్చిన కేక్ అయితే ఇంకా కోద్దాం. సో ఫైనలీ చరణ్ కేక్ అయితే కోస్తున్నాడు అనమాట.
Happy birthday to you. Happy birthday to you.
ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో.